నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. నాటుసారాతో పట్టుబడ్డ కారును వేలం వేసిన ఎక్సైజ్ శాఖ. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం పరిధిలోని గాగిలాపూర్ గ్రామం వద్ద నాటుసారాతో పట్టుబడ్డ టాటా ఇండికా కారును ఈరోజు చేర్యాల ఎక్సైజ్ కార్యాలయంలో వేలం వేశారు. ఈ వేలంపాటలో ఏడుగురు పాల్గొనగా మద్దూరుకు చెందిన ఎండి ఆసిం అత్యధికంగా 70,000కు పాట పాడి కారును దక్కించుకున్నారు.
TS 07 ST 7975 number గల కారులో తనిఖీ చేయగా 7 లీటర్, 7.8 లీటర్ నాటు సారాయి దొరకడం జరిగింది. అటు నాటు సారాయిని సీజ్ చేసి వెహికల్ని స్వాధీనం చేసుకొని ఫర్దర్ ప్రాసెస్ చేయగా, డిప్యూటీ కమిషనర్ మెదక్ డివిజన్ గారి ఆదేశానుసారము నేడు వేలం వేయడం జరిగినది. ఇట్టి వేలంలో ప్రభుత్వం వారి పాట ఈ యొక్క కారుకు 25,000గా ధర నిర్ణయించడం జరిగినది. దానికి ఏడు మంది పార్టిసిపెంట్స్ ఈ యొక్క వేలం పాటలో పాల్గొనగా, అత్యధికంగా ఎండి ఆసిం, తండ్రి పేరు కాసిం, resident of Maddur village and mandal వ్యక్తి 70,000కు వేలం పాటలో తన కారును దక్కించుకోవడం జరిగింది. ఈ 70,000కు మరియు 18% జిఎస్టీ అనగా 12,600 కలుపుకొని మొత్తము 82,600 రూపాయలు నేటి దినమున గవర్నమెంట్ అకౌంట్లో జమ చేసి ఫర్దర్ ఆయనకు కారును తన చేతికి తనకు అప్పగించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ విధంగా ఇంకెక్కడైనా ఎవరైనా నాటు సారాయి కలిగి ఉన్నా, ట్రాన్స్పోర్ట్ చేసినా అలాంటి వెహికల్స్ను కూడా స్వాధీనం చేసుకొని వారిపైన చట్టరీత్యా చర్య తీసుకుంటాం. కాబట్టి ప్రజలు సహకరించి ఎక్సైజ్ సిబ్బందికి, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ చేర్యాల గారికి ఎక్కడైనా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ చేసినట్లయితే నాటు సారాయి కానీ, గుడాంబా కానీ, గాంజా కానీ, ఇతర ఏదైనా మత్తు పదార్థాలు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్లయితే 8712658930 నంబర్కు ఫోన్ చేసి చెప్పినట్లయితే మీ యొక్క పేర్లను గోప్యంగా ఉంచి వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను.